Hi friends, welcome to my channel Konaseema Kaburlu. Konaseema అంటేనే ప్రకృతి అందాలకు నెలవు. అలాంటి ప్రకృతి అందాల సీమలో మనం అక్కడ ప్రకృతి నిలయానికి వచ్చాం. ఈ Prakruthi Nilayam ఎక్కడ ఉందంటే ravulapalem మండలం ketharaju palli గ్రామ పరిధిలో ఉంది. ketharaju palli గ్రామాలకు వచ్చిన తర్వాత పం పచ్చని పంట చేల మధ్య మనం ఈ ప్రకృతి నిలయాన్ని చూడొచ్చు. ఇది ravulapalem సిఆర్సి ఉపాధ్యక్షులైనటువంటి చిన్నం తేజారెడ్డి గారు నిర్మించిన Prakruthi Nilayam. ఈ ప్రకృతి నిలయంలో ఎన్నో అరుదైన పండ్ల జాతులు, పూల జాతులు, ఎన్నో మొక్కలు చూడొచ్చు మనం. మీరు చూసిన తర్వాత ఎంతో ఆశ్చర్యపోతారు. ఇదంటే ఎంతో అభిరుచి ఉంటేనే కానీ ఇది సాధ్యం కాదు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అదేంటో చూద్దాం రండి. ఈ ప్రకృతి నిలయాన్ని పేరు ఎందుకు పెట్టారంటే ఈ సువిశాల ప్రాంగణంలో ఎన్నో రకాల మొక్కలు మీకు కనువిందు చేస్తూ ఉంటాయి. అందులో ఎన్నో రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు చాలా సంభ్రమాశ్చర్యాలు చెందుతారు. ఎంత అభిరుచితో ఈ మొక్కల్ని పెంచుతున్నారంటే సుమారు ఏడేళ్ల కాలంగా ఈ మొక్కల్ని ప్రాణంగా పెంచుతున్నారు. నమస్తే తేజారెడ్డి గారు.
నమస్తే అండి.
మీరు ఈ కేతరాజుపల్లిలో ఒక అద్భుతమైన ప్రకృతి నిలయాన్ని ఏర్పాటు చేశారని తెలిసిందండి, ఈ మధ్యనే తెలిసింది. ఈ ప్రకృతి నిలయంలో డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు, అంటే ఎక్కడా దొరకని మొక్కలు ఇక్కడ పెంచుతున్నారని తెలిసింది. దానికోసం ఒకసారి చూసి మా ప్రేక్షకులు తెలియజేయాలని వచ్చాను. ఒకసారి దాని గురించి మీరు మీ మాటలోనే చెప్పండి.
ఈ ఫామ్ వచ్చి మొత్తం ట్వెల్వ్ ఎకర్స్ అండి. ఈ ట్వెల్వ్ ఎకర్స్లో దగ్గర దగ్గర మూడు వందల మొక్కలు వేసాం మనం. ఇందులో ముప్పై రకాలు మామిడి పళ్ళు, అలాగే ఒక యాభై రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ గ్రో చేస్తున్నాము. అన్ని మొక్కలు ఏజ్ వచ్చి seven to ten years age మొక్కలు. మామిడి పళ్ళు పండూరి అనేది కూడా ఇక్కడ పండిస్తున్నాము. అది చాలా టేస్టీగా ఉంటుంది. అంతా ఆర్గానిక్గానే మనం పెంచుతున్నాం మొక్కలన్నీని, ఒక ప్యాషన్ కింద.
Okay sir.
So నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫస్ట్ ఒకసారి మీరు ఫామ్ చూసి అప్పుడు మనం సరదాగా మాట్లాడదాం.
Okay sir,
ఒకసారి మీరు అన్నీ మీకు ఓన్గా మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, అప్పుడు సరదాగా కూర్చొని మాట్లాడదాం.
సరే సార్. నాకు కూడా ఎప్పుడెప్పుడు చూద్దామని ఉంది ఆసక్తిగా. ఒకసారి తోటంతా చూసి వచ్చి మీతో మళ్ళీ మాట్లాడతాను.
ఓకే.
మనం ఈ ప్రకృతి నిలయంలోకి రాగానే మొట్టమొదటిగా మనకి ఈ లైన్లో కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల్లో మొదటగా చూస్తే మనం జామ. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ తైవాన్ జామ అని చెప్పాను కదా, ఈ తైవాన్ జామ అనమాట. ఇవి చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఇవి మనం కట్ చేస్తే లోపల పింక్ కలర్లో ఉంటుంది అనమాట. మనకు మార్కెట్లో ఇప్పుడు దొరుకుతున్న కాయల్లో ఇవే ఎక్కువ రకం అనుకుంటున్నాను నాకు తెలిసి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కాయలు. తైవాన్ జామ. తైవాన్ జామ పక్కనే మన దేశవాళీ జామ అనమాట. ఇవి చూసారా, ఈ విధంగా ఉంటాయి కాయలు. మనం చిన్నతనం నుంచి తిన్న కాయలు ఇవే. ఇప్పుడంటే హైబ్రిడ్ వచ్చాయి కానీ. ఇదైతే పంపర్ పనస అండి. ఇది ఈ చెట్టుని చూస్తే నాకు పంపర్ పనస కాదు బంపర్ పనస అని అనిపిస్తుంది. ఎందుకంటే అంత బంపర్ లెవెల్లో కాసిన కాయలు. చెట్టు అంతా కూడా పెద్ద పెద్ద కాయలు. ఆ భారం మోయలేక అనుకుంటున్న కర్రలు కూడా పెట్టారు. చెట్టు మోయలేకపోతుంది అనమాట. అంత పెద్ద సైజులో కాసిన కాయలు. చూడటానికి చాలా కనువిందుగా ఉంది పంపర్ పనస కాయలు. నిజంగా ఇలాంటి పళ్ళు చూసి ఎన్నాళ్ళైందో. ఈ చెట్టు అయితే నేను ఎప్పుడు వినలేదు. రెడ్ పనస పండు అంట. పనస చెట్టు విన్నాను కానీ రెడ్ పనస పండు అయితే ఇంకా ఈ చెట్టు ఇంకొంచెం ఎదిగితే తప్ప ఇంకా కాయలు కాసేలా లేదు. ఇంకా కాయలు కాయలేదు. ఇది వన్ ఇయర్ అయిందంట, సంవత్సరం అయింది కాబట్టి ఇంకా కాయలు రాలేదు. ఇంకొక వన్ ఇయర్కి పిందులేసి ఫలసాయం వస్తుంది. అప్పుడు మనం చూద్దాం రెడ్ పనస పండు అంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, మనం మంచి ఎండలో వచ్చాం, మాడిపోయాం అన్నమాట. ఎండలో మలమల మాడిపోయాం. వేసవి అనగానే మామిడి పళ్ళకి పెట్టింది పేరు మనం చూడొచ్చు. మనం ఇది సువర్ణరేఖ రకం మామిడి పళ్ళు. ఇది మామిడి పళ్ళుకే వాడతారు, అలాగే ఆవకాయ కూడా వాడతారు. చాలా బాగున్నాయి చూసారా, చెట్టు నిండా కాయలే, కడుపు నిండిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ నందనవనంలో ఇది గెస్ట్ హౌస్. గెస్ట్ హౌస్ చుట్టూ కూడా చాలా అపురూపమైన ఫలాలను అందించే మొక్కలను మనం చూస్తున్నాం. నెక్స్ట్ మనం సువర్ణరేఖ మొక్క చూసాం, మామిడి. సుమారు ఇక్కడ ముప్పై రకాల మామిడి రకాలు ఉన్నాయి. అందులో ఇది మరో రకం అనమాట. దీన్ని పందర రకం మామిడి మామిడి పండు అంటారట. ఇది ఎలా అంటే మన పచ్చిగా ఉంటుంది, తిన్నప్పుడు పుల్లగా ఉంటుంది, అంటే కారం ఉప్పు వేసుకుని తింటే భలే ఉంటుంది. అలాగే ముగ్గిన తర్వాత అయితే తీయగా ఉంటుంది. అందుకే దీనికి పందర రకం పెట్టారు. చాలా బాగున్నాయి. చెట్టు అంతా కూడా కాయలే. నీకు ఏ చెట్టు చూసినా కూడా నాకు ఇక్కడి నుంచి కదలాలనిపించట్లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా సేంద్రియ ఎరువులతో పెంచిన మొక్కలు అనమాట. నెక్స్ట్ చూస్తే ఇది కొత్తపల్లి కొబ్బరి రకం. కోనసీమ అంటే కొబ్బరికాయలకి ప్రసిద్ధి. ఆ కోనసీమలో కొబ్బరి పేరుతో కొత్తపల్లి కొబ్బరి అనమాట. అంటే కొబ్బరి కొబ్బరికాయ సైజులో ఉంటుందని ఎందుకు మరి ఈ ఈ పేరు పెట్టారు. ఈ రకం అయితే చాలా రేర్, ఇది దొరకదు మామూలుగాను. ఈ రకం కూడా ఇక్కడ ఫుల్గా కాసిన కాయలు. మీరు చెట్టు చూడొచ్చు, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఈ రకం ఏంటో తెలుసా? చక్కెర కట్టి మామిడి అంటారట. అంటే ఇది కూడా ఇంచుమించుగా పంచదార తీపి, పంచదార తీయదనం వస్తుంది కాబట్టి చూడండి మీరు, చెట్టుకే ముగ్గిపోతున్నాయి. ఇలా పట్టుకున్నా లేదో ఊడొచ్చేసింది కాయ. చాలా స్వీట్.
కానీ స్మెల్ కూడా బాగా వస్తుంది, నోరూరిపోతుంది కాయ. చక్కెర కట్టి మామిడి. ఇది ఏంటంటే ఇక్కడ పెంచుతారు, చాలా అభిరుచితో పెంచుతారు తప్ప దీన్ని సాధారణంగా వీరు కొయ్యరు కూడా కాయలు. దానికైతే ప్రకృతి సిద్ధంగా పండాలి. అబ్బబ్బబ్బబ్బా, ఈ కాయ చూసారా, గుత్తులు గుత్తులే. ఈ గుత్తులన్నీ కూడా ఇది నీలం రకం మామిడిది. నీలం రంగు, నీలం రంగు అంటే నీలం రకం అనమాట. నీలం నీలం రకం మామిడి. ఈ చెట్టు కూడా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇది కూడా నాకు తెలిసి ఆవకాయకి బాగా వాడతారనుకుంటాను. చాలా బాగుంది. ఫ్రెండ్స్, మనం గెస్ట్ హౌస్ను ఆనుకునే అందమైన నందనవనం ఉంది ఇక్కడ, ఉద్యానవనం అనవచ్చు. ఇందులో ఇంకా చాలా అరుదైన మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మొత్తం మొక్కలకి మనకి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి మొక్కకి కూడా ఒక బోర్డు ఉంది. ఆ మొక్క ఏంటన్నది మనకు క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది కూడా మీరు ఎప్పుడు చూసి ఉంటారు. ఇది దీని పేరు వేప మామిడి అంట. అంటే ఎలా ఉందంటే ఆకు చూస్తే వేప చెట్టులా ఉంది, చూస్తే కాయలు ఉన్నాయి. ఈ కాయలు కూడా గుత్తులు గుత్తులు కింద మామిడికాయలాగైతే లేదు కానీ మామిడి రకం అంటే ఇది. ఆకులు తక్కువ, కాయలు ఎక్కువ ఉన్నాయి. వేప మామిడి అంటే దీని రకం. చాలా బాగుంది. పప్పు పప్పులోకి చాలా బాగుంటుందండి ఇది. ఫ్రెండ్స్, ఏంటంటే ఈ తోటలో మీరు చూడొచ్చు, ఇదంతా కంద కందచేను, పక్కనే మిర్చి తోట, మధ్యలో ఈ పండ్ల మొక్కలు అన్నమాట. ఫ్రెండ్స్, ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ అట. అదే ఒక నెలలో ఇది కాపుకి వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ మీకు తెలిసే ఉంటుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, చూడొచ్చు మీరు. ఈ మొక్కకైతే ఒక ఫ్లవర్ కూడా పూసింది, ఇదే కాయ అవుతుంది. ఇదైతే ఫుల్ స్వీట్ ఉంటుంది. ఆయుర్వేదిక్ కూడా ఇది ఎన్నో పోషకాలు ఉన్న ఫ్రూట్ ఇది. ఇక్కడ ఏవైతే ఆరు మొక్కలు ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్. ఇది ఆల్రెడీ కూడా ఒక కాపు కాసిందట. రెండో కాపు అయితే వచ్చే నెల నుంచి ప్రారంభమవుతుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు, ఈ వంగ మొక్కలు, ఇవి తెల్ల వంగ కూరగాయలు అన్నమాట. ఇవేమో పచ్చిమిర్చి మీరు చూసారు కదా, ఇవి కూడా వంగ మొక్కలే. బొప్పాయి మొక్క పడిపోయింది ఇది. ఫ్రెండ్స్, మీకు నేరేడు అంటే బ్లాక్ నేరేడు తెలుస్తుంది. ఇది అరుదైన తెల్ల నేరేడు అనమాట. ఇదంతా కూడా పోతాయండి. ఇది ఒక ఇంచుమించుగా వన్ ఆర్ టూ మంత్స్లో పెద్ద కాయలు అవుతాయి. ఇది కాస్తే మాత్రం చెట్టు అంతా కాయలు అన్నట్టుగా ఉంటుంది అనమాట. చెట్టే బరువు మోయలేనంత కాయలు కాస్తుంది. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే మనం సాధారణంగా నేరేడు చెట్టు అంటే హైట్ ఎదుగుతుంది, కోయడం కష్టమైపోద్ది. కానీ ఇదంటే ఇది చేతికంద ఎత్తులో ఉంటుంది, తెల్ల నేరేడు. ఇది కూడా చాలా పోషక విలువలు ఉన్న పండు అనమాట. ఇది వెలగ చెట్టు అండి. వెలగ చెట్టు అంటే వినాయక చవితికి మనం పత్తిలో వాడతాం వెలగపండు. అదైతే మనం ఎక్కడ కనిపించదు, కానీ ప్రత్యేకించి కూడా పొలంలో పెంచుతున్నారు వెలగపండు. ఫ్రెండ్స్, ఇది సీతాఫలం, మీ అందరికీ తెలిసిన పండే. ఇది కూడా ఈ నందనవనంలో ఉంది. ఇది కూడా మామిడేనండి. మీకు పండు మామిడి కనిపిస్తుంది, ఆకులు చూస్తేనే చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా సన్నగాను. అయితే ఇది దీని పేరు ఏంటంటే హిమాయత్ మామిడి అట. హిమాయత్ మామిడి రకం. ఈ ఆకులే డిఫరెంట్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది నిమ్మ చెట్టు. నిమ్మకాయలు చూసారా, బాగా పెద్ద సైజులో ఉన్నాయి, చెట్టు నిండా కూడా ఉన్నాయి. ఇది సంవత్సరం పొడుగునా కాపు కాస్తుందంట. నిజంగా ఈ చెట్టు వేసుకుంటే మనకి పంట పండినట్టే.
చాలా బాగున్నాయి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. తిరగాలి కానీ ఆస్వాదించడానికి చాలా మొక్కలు ఉన్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు, చాలా ఎత్తుగా ఎదిగింది. ఇది మలబార్ మొక్కట. ఇదేనండి మలబార్ ఫ్రూట్. ఇది కూడా చెట్టు నిండా ఉన్నాయి, కాయలు చాలా వెరైటీగా ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది ఫుల్ బ్లాక్ అయింది కదా, ఇది బాగా పండినట్టు అనమాట. ఇంకా ఇవైతే ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు తింటే పుల్ల పుల్లగా ఉంటాయి. మనం ఈ బ్లాక్ అయిన ఫ్రూట్ తింటే చాలా తీయగా ఉంటుందని చెప్తున్నారు. ఇవి ఇవి కూడా చాలా వెరైటీగా ఉన్నాయి ఫ్రూట్స్, మలబార్ ఫ్రూట్స్ అంటే ఇవి. చెట్టు అయితే చాలా ఎత్తుగా ఉంది. దీని చెట్టు నిండా కూడా చాలా కాయలు ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, బాగుందండి. అవ్వా, ఇది కూడా ఏదో ఫారం ఫ్రూట్లా ఉంది, అవకాడో ఫ్రూట్ అట. మొక్క అయితే ఎదిగింది, ఇంకా కాపు కాయలేదు. తొందరలో ఈ ఫ్రూట్ ఏంటన్నది కూడా త్వరలో చూడొచ్చు. అబ్బాబ్బాబ్బా, చూడండి ఎంత కాయలు ఉన్నాయో. కలర్ కూడా రెడ్డిష్లో ఉన్నాయి, పైన గ్రీను. ఇందాక మనం చూసిన సువర్ణ రేఖ టైప్ కలర్ ఉంది, కానీ దీన్ని ఇది కలెక్టర్ రకం కాయలనుకుంటున్నాను నేను. ఇవి కూడా గుత్తు గుత్తులుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూస్తే ఈ చెట్టు చూడండి, చాలా పొట్టిగా ఉంది. అయితే మనం కిందకెళ్ళి చూస్తే దీని అసలు స్పెషాలిటీ ఏంటని తెలుస్తుంది. కిందకి వెళ్దాం రండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆనపకాయ సైజులో ఉంది. ఔరా అని ఔరా ఔరా అన్నట్టు. ఈ కాయ అయితే నాకు తెలిసి రెండు కేజీల పైన వస్తుంది. దీన్ని పుల్లమామిడి అంటారట. ఇది తినడానికి బాగుంటుంది, అలాగే మావకాయ ఆవకాయ పెట్టుకోవడానికి బాగుంటుందట. మనకి రెండు కాయలు అయితే పచ్చడి అయిపోద్ది. వేసవిలో వచ్చే మామిడి రకాల గల చెరుకు రసాలు అంటే అందరికీ కూడా చాలా ప్రీతి. ఇవి చెరుకు రసం రకం, మీరు చూడొచ్చు. ఇది పండితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఫ్రెండ్స్, ఇది కూడా చెరుకు రసాల మామిడి, మీరు చూడొచ్చు. నేలకు ఆనేస్తున్నాయి. చెరుకు రసాల్లో కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇవి కూడా చెట్టు నిండా ఉన్నాయి. మొత్తం ఈ తోట అంతటా తిరగడానికి అయితే మేము చెమటలు కక్కుతున్నాం. ఫ్రెండ్స్, ఇది రేగి చెట్టు. రేగి చెట్టు అంటే బిగ్ సైజ్ రేగి చెట్టు అనమాట. యాపిల్ రేగి అంటారు దీన్ని. అయితే ఇప్పుడైతే కాయలు లేవు, ఆల్రెడీ కాపు అయిపోయిందట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీలైతే చూద్దాం. ఇంచుమించుగా మా ఇంటి పేరు దగ్గరగా ఉంది దాసరి మామిడిలాగా దసేరి మామిడట. ఇది కూడా ఇంకా కాపు లేదు, ఈ వేసవి తర్వాత కాపుకి వస్తుందని చెప్తున్నారు.
ఈ తోట మధ్యలో ఇలా బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి ఇలా కూరగాయలు కూడా పండిస్తున్నారు. మీకు ఇందాకే చెప్పాను, ఇటు స్పెషల్ ఏంటంటే సేంద్రియ ఎరువులతో పండిస్తున్నారు. ఎక్కడ కూడా రసాయన ఎరువులు వాడట్లేదు. ఇది ప్రకృతి సిద్ధంగా పండిస్తున్న ఫలసాయం అనమాట. ఇది పండూరు రకం మామిడి, ఇది రకమైన మామిడి అనమాట. మామిడిలో సుమారు ముప్పై రకాలు ఉన్నాయి ఇక్కడ. అందులో ఒక రకం పండూరి మామిడి. ఫ్రెండ్స్, ఇదైతే మన తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన మామిడి పండు, బంగినపల్లి మామిడి పండు. ఇదైతే ఇంకా చిన్న సైజులో ఉన్నాయి, ఎదగాలి.
పోతే ఈ రంగు రాకూడదు.
ఫ్రెండ్స్, ఇదైతే డ్రై ఫ్రూట్, డ్రై ఫ్రూట్ రకం చిన్న అంజూరా, చిన్న అంజూరా రకం. చెట్టు పెద్దగా ఉంది, చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి.
బాగా ముగ్గుద్ది.
ఫ్రెండ్స్, మనం ఇది ఇక ఏజెన్సీలో పండించే పంట జీడి మామిడి. చూడొచ్చు, కిందగా జీడి పిక్కలు ఉన్నాయి, పండు కూడా ముగ్గింది. ఇదైతే ఇంకా పచ్చిగా ఉంది జీడి మామిడి. ఇక్కడ ఈ మొక్కలు కూడా నాలుగైదు మొక్కలు పెంచుతున్నారు. అన్ని రకాల ఈ ప్రకృతి నిలయంలో ఉండాలని చెప్పి మన చిన్న తేజారెడ్డి గారు ఎంతో అభిరుచితో పెంచుతున్నారు ఈ మొక్కల్ని. చాలా అభినందించాలి ఆయన్ని. ఫ్రెండ్స్, ఇదైతే సపోటా, పాల సపోటా అట. ఇది కూడా పిందుల దశలోనే ఉంది, ఇంకా అయితే పళ్ళు అయితే కాయలేదు. ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. దీని పేరు ఎరుపు మల్బారీ బొంతపళ్ళు అట. ఈ ఫ్రూట్స్ కూడా చాలా వెరైటీగానే ఒకసారి దగ్గర చూడండి, సేమ్ గొంగళ పురుగులా ఉన్నాయి. ఇవి ఎదగాలి ఇవి పూర్తిగా. ఫ్రెండ్స్, ఇదేదో సపోటా చెట్టులా ఉంది, కానీ మనం చూడడానికి సపోటా చెట్టులా ఉన్నా ఇది ఒక జామట. కానీ నిజంగా ఇది చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంతెంత ఉన్నాయంటే చిన్న సైజు గోలికాయలా ఉన్నాయి. ఇది కూడా జామట. ఒకసారి మీరు దగ్గరగా చూడండి, పింకిష్ కలర్లో ఉన్నాయి. కానీ చిన్నపిల్లలు ఎంత సరదా పడతారంటే ఈ ఫ్రూట్స్ చూస్తే. చిన్న చిన్న జామకాయలు ఇంతెంతే ఉన్నాయి, అంగులో ఉన్నాయి ఒక్కొక్క. ఫ్రెండ్స్, ఇదైతే చాలా రేర్ ఫలం, ఇది మీకు తెలిసి ఉంటుంది, లక్ష్మణ ఫలం. మనం సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలం. ఇందులో సీతాఫలం మనకు అందరికీ దొరుకుతాయి ఎక్కువగా. లక్ష్మణ ఫలం అయితే చాలా రేర్, చూడొచ్చు మీరు. ఇప్పుడైతే పూత మీద ఉంది, చెట్టు నిండా పూత ఉంది. ఈ కాయలు మనం చూడాలంటే సుమారు ఒక రెండు మూడు నెలలు ఆగాలి. ఇవి చూడొచ్చు మీరు. ఈ పూత కూడా వెరైటీగా ఉంది చాలా చూడటానికి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడే లక్ష్మణ ఫలం చూసాం. మనకి ఎక్కువగా దొరికే ఫలం సీతాఫలం. ఈ చెట్టు సీతాఫలం అనమాట. చూడండి, చెట్టు నిండా కూడా గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి. మనం ఏ చెట్టు చూసినా ఫుల్గా ఫ్రూట్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ సేంద్రీయ ఎరువుతో పండిస్తున్నారు. ఇది కూడా మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి నిత్య జీవితంలో అందరికీ అవసరమైన ఆకులా ఉంది. మీరు గెస్ట్ చేయండి ఇది ఏ ఆకు ఏంటన్నది. నేను నేనే చెప్తాను, ఒక్క నిమిషం. బిర్యానీ ఆకు. బిర్యానీలో మనం వాడే ఆకు, చెట్టు అంతా ఆకులే. ఇది మనం కొట్లో కొనుక్కుంటే చాలా వాల్యుబుల్ ఇవి. ఫ్రెండ్స్, ఈ మొక్క అయితే వాక్కాయ, వాక్కాయ మొక్క. ఇది మనం కూరగాయగా వినియోగిస్తుంటారు ఎక్కువగానే. అది పచ్చడి పెట్టుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చట. మనం ముందుగా పూత వచ్చింది కదా, ఈ పూత చూస్తే సేమ్ పారిజాత పూల్లా ఉన్నాయి. వాక్కాయ చెట్టు ఇది కూడా ఇక్కడ ఉంది. జగదానంద కారకుడు రాముడు ఫ్యామిలీలో మూడో మొక్క. అంటే సీతాఫలం చూసాం, లక్ష్మణ ఫలం చూసాం, మెయిన్లీ రామాఫలం అన్నమాట. ఇది రామాఫలం చెట్టు. ఇక్కడైతే ఇంకా కాయలు అయితే రాలేదు, పూత అయితే ఫుల్గా ఉంది. మనం వన్ ఆర్ టూ మంత్స్లో ఫుల్గా కాయలు అయితే చూడొచ్చు. పూత చూడండి, ఇది పూత సీతాఫలం రామాఫలం కూడా పూత ఒకే రకంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం పనసకాయ అంటే ఒకటే పనస, గోల్డ్ కలర్ ఉండే పనస చూస్తుంటాం. అయితే మనం ఇందాక చూపించాను మీకు రెడ్ పనస, ఇదైతే పింక్ పనస అంట. ఇందులో కూడా చాలా రంగులు ఉన్నాయి. ఇది ఈ చెట్టుకైతే కాయలు ఉన్నాయి, రెండు కాయలు మొదట్లోను. పనస తెలుసు కదా మీకు, మొదటికి కాస్తాయి, మొదల్లో ఉంటాయి కాయలు. అబ్బబ్బబ్బబ్బా, కానీ నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఇది water water apple, pink colour అనమాట, గులాబ్ జాములు అనమాట. అబ్బా, ఈ చెట్టు నిండా చూసారా, వేలాడిపోతున్నాయి కొమ్మలు. అబ్బా, గుత్తులు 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 గుత్తులే కాయలు. నిజంగా సమ్మర్లో ఇవి తింటే దాహం వెంటనే తీరిపోద్ది. కాయ నిండా కూడా వాటర్ ఉంటుంది. నిజంగా చెట్టు అంతా కూడా పింక్ కలర్లో మెరిసిపోతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ ఏంటంటే పండిన ప్రతిఫలం కూడా భూమికే చెందాలన్నట్టుగా భూమి మీద ఉండే పక్షుల కోసం అని చెప్పి ఇలా వదిలేస్తారు. చూడొచ్చు మీరు, అన్నీ రాలిపోయిన పళ్ళు, అవి పక్షులు తింటాయి. ఫ్రెండ్స్ చూసారా, ఇందాక పింక్ గులాబ్ జాము వాటర్ యాపిల్ చూసాం కదా, ఇది వైట్ వాటర్ యాపిల్ అనమాట. చూడొచ్చు మీరు, తోరణాల్లా ఉన్నాయి కాయలు, కాయలే కాయలు. ఫ్రెండ్స్, ఇది వడ్లమూడి నారింజ రకం, నారింజలో ఒక రేర్ రకం అనమాట. దీని పక్కన మనం బత్తాయి, బత్తాయి చెట్టు కూడా చూడొచ్చు. బత్తాయి చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి. ఇదైతే ఇంకా పూత దశలో ఉంది. ఫ్రెండ్స్, శివుడికి ఎంతో ప్రీతికరం మారేడు పత్రి. ఇది మారేడు చెట్టు, ఈ పత్రి కూడా ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడి నుంచే మనం చూడొచ్చు ఉసిరి చెట్టు, అంటే రా రాసి ఉసిరి అంటారు, పెద్ద ఉసిరి చెట్టు అనమాట. అది కూడా ఉంది ఇక్కడ. ఇదైతే బ్యాంబూ, బ్యాంబూ మొక్క. ఫ్రెండ్స్, ఇక్కడ అందమైన కొలను కూడా ఉంది. తామర పుష్పాలు విడవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ తామరాకులు. ఇది ఈ పూలు కూడా విరిస్తే చాలా అందంగా ఉంటుంది. అంటే ప్రతి అందం కూడా మనం ఇక్కడ చూడొచ్చు నేచర్గా. ఇది కూడా ఫారెన్ ఫ్రూటే, బిలిమ్సీ ఫ్రూట్ అంటే. ఈ పేరు కూడా కొత్తగా ఉంది. ఒకసారి ఈ కాయ ఎలా ఉందని చూద్దాం.
చెప్పు.
ఇది బిలిమ్సీ ఫ్రూట్ అంటే వెరైటీగా ఉంది.
అబ్బా అన్న పుల్లగా ఉంది మామూలు.
ఫుల్ జ్యూసీగా ఉంది, చాలా పుల్లగా ఉంది, కానీ తిన్నాక చాలా బాగుంది. సమ్మర్లో ఫుల్ వాటర్ ఉంది, దాహం తీరిపోద్ది అనమాట తింటే. ఈ ఫెన్సింగ్కి దొండపాది కూడా పెట్టారు. దొండపాది కూడా చక్కగా కాసింది ఇది. ఇవన్నీ దొండపాదే, దొండకాయలు. కొంచెం ముందుకెళ్ళి చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఎక్కడికక్కడ ఏంటంటే ప్లేస్ని ఎక్కడా వేస్ట్ చేయలేదు, ప్రతి చోట కూడా నేచర్ చాలా అందంగా ఉంది. అన్ని రకాలు పండిస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇదేదో పేరు వెరైటీగా ఉంది, అదే అది రకం పేరు అనుకుంటున్నాను, ఎల్ ఫార్టీ నైన్ జామ్ అంట. ఇది కూడా ఇంకా పూర్తిగా పండలేదు, నార్మల్ జామ్ లాగా ఉన్నాయి. దీని పేరు అయితే ఎల్ ఫార్టీ నైన్ అట. ఫ్రెండ్స్, ఈ తోటంతా తిరిగేటప్పటికి ఫుల్ చెమటలు పట్టేసి మీరు చూడొచ్చు, షర్ట్ కూడా తడిచిపోయింది. ఇది నెక్స్ట్ అయితే ఇది కేజీ జామ్ అంట. ఇది పూర్తిగా ఎదిగితే ఒక్కొక్క కాయ కేజీ వెయిట్ వస్తుంది అనమాట, అందుకే కేజీ జామ్ అంటారు. ఇంకా అయితే పూర్తిగా ఎదగలేదు. ఇక్కడే తేనెటీగలు కూడా పెంచుతున్నారు,
బాక్స్లో
తేనె సేకరిస్తారనమాట. ఇంచుమించుగా ఇంచుమించు ఒకటి రెండు మూడు ఆరు బాక్సులు ఉన్నాయి. ఒకసారి మనం తేనెటీగలు కూడా చూద్దాం.
ఇలా ఇలా తీయండి, ఇలా తీయండి.
అయ్యో, తేనెటీగలు కూడా చూడొచ్చు. ఈ తేనెటీగల నుంచి తేనె సేకరిస్తారనమాట. నాకైతే భయం వేస్తుంది కుడతాయేమని. అబ్బా అబ్బా అబ్బా, తేనెటీగలు సాధారణంగా కుట్టేస్తాయంటారు, అయితే నేను కొంచెం సాహసం చేసి వచ్చానని చెప్పాలి. ఫ్రెండ్స్, ఫైనల్గా జాక్ ఫ్రూట్ పనస పండు. నిజంగా మీరు చూడొచ్చు, పనస చెట్టు అంటే ఇలా ఉండాలి. మొత్తం చెట్టు నిండా కాయలే, కొమ్మలకి ఏమైనా వంద కాయలు ఉంటాయి. ఒక్కొక్క కాయ నాకు తెలిసి పది కేజీలు, మ్యాక్సిమం పది కేజీలు పైనే ఉంటాయి కాయలు. Jack fruit. Friends, మనం ఫైనల్గా ఈ ప్రకృతి నిలయంలో ఉన్నటువంటి గోశాలకు అయితే వచ్చాం. ఈ గోశాలలో కూడా అరుదైన పశువులే ఉన్నాయి, మనం చూడొచ్చు. దేశీయ సంతతికి చెందిన కపిల, ఈ రెండు కూడా కపిల ఆవులండి. రెండు కూడా ఇది అక్క, అది చెల్లి, అక్క చెల్లెళ్ళు. ఈ దూడ అయితే ఈ ఆవుకు పుట్టిన దూడ, ఇది కూడా కపిల దూడ. ఇది మన అక్కడ చూస్తే ఇది మగదూడ, అది అది కూడా కపిలదే. ఆ చివరి మీకు చూసేది ఏంటంటే పుంగనూరు, పుంగనూరు ఆవు అది. టోటల్గా ఇది ఒక కుటుంబం అనమాట, కుటుంబం అని చెప్పాలి ఆవులు కూడా. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ పశువుల ద్వారా వచ్చిన ఎరువునే పట్టుకెళ్ళి మన ఆ చేలల్లో వేసి సేంద్రియ ఎరువు కింద ఆ పంట పండిస్తున్నారు. దీన్ని ఆ విధంగా ఉపయోగిస్తున్నారు అనమాట. ఇది చాలా అభినందించదగ్గ విషయం. అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు మొక్కల పెంపకం పర్యావరణానికి ఎంత మేలు చేస్తుంది, అదేవిధంగా రసాయనాల వాడకం ద్వారా కూడా మనం ఎంతో అనారోగ్యానికి గురవుతున్నామని మనకు నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సేంద్రియ ఎరువుల ద్వారా అక్కడ పళ్ళు కూరగాయలు పండిస్తూ అందరికీ ఎంతో స్ఫూర్తినిస్తున్నారు చిన్నం తేజారెడ్డి గారు. సార్, మొత్తం తోట అంతా చూశానండి. నాకు ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మొత్తం తిరగడానికి. ఒక చెమట పెట్టేసింది అండి. కానీ చాలా అందంగా ఉంది. ఆ ఫ్రూట్స్ అన్ని చూస్తుంటే, ఆ మొక్కలు చూస్తుంటే నిజం కడుపు నిండిపోయిందండి నాకు. ఎంత అద్భుతమైన వనం మన కోనసీమలో ఉండడం చాలా నాకు గర్వకారణంగా అనిపించిందండి. చాలా బాగుందండి. సార్, ఈ ఫ్రూట్స్ అన్నీ
ఇవన్నీ మన ఫామ్లోనే గ్రో చేసిన, ఆర్గానిక్గా గ్రో చేసిన ఫ్రూట్స్ అండి.
అబ్బా,
ఇది పండూరి మామిడికాయ. జస్ట్ ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా అనిపిస్తుంది చెప్పండి ఒకసారి.
అదే తోటలో కూడా చూసానండి ఈ మొక్క. చిన్న సైజు రసం మామిడి పండులా ఉంది ఇది. అబ్బా, చాలా స్వీట్ ఉందండి ఇది. ఇంత తీయగా ఉంది చిన్నకాయ అయినా కూడా.
ఇది నా ఫేవరెట్ ఫ్రూట్ అండి యాక్చువల్గానే.
ఓకే అండి,
మనకి యాక్చువల్గా ఎక్కడ నర్సీపట్నం నుంచి ఇక్కడ తెప్పించుకుంటాం, అలాంటిది మన ఫామ్లోనే గ్రో చేస్తున్నాము.
ఓకే.
అన్నీ ఆర్గానిక్గానే, మనకి పప్పర్ పనసకాయ అయినా, వాటర్ యాపిల్ అన్నా, జీవిడి మామిడికాయ అయినా. ఇది కొత్త రకంగా ఇయరే గ్రో అయింది మన. ఇది కూడా ఒక జాంకాయ యాక్చువల్గానే.
జామకాయ అండి ఇది, గోలీ సైజులో ఉంది ఇది జామకాయ అట. అంటే చూడటానికి అంటే దగ్గర చూస్తే జామకాయ అని తెలుస్తుంది, కానీ ఇది ఏదో బొమ్మ పండులా ఉంది, చిన్న పండు. ఇది పింకిష్గా ఉంది, చాలా బాగుంది ఇది. ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది కాయ. చిన్నపిల్లలు చాలా బాగా తింటారు.
మేము యాక్చువల్గా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా అసలు కొయ్యం కూడా, నా ప్లాంట్స్కి ఉంచేస్తాం.
ఓకే సార్,
ఇక్కడ ప్యారెట్స్ కానీ చాలా రకాల బర్డ్స్ కానీ వీటి మీద డిపెండ్ అయిపోయి ఉన్నాయి.
ఓకే అండి,
న్యాచురల్గానే అంతా వదిలేస్తాము, కమర్షియల్గా ఏం చెయ్యము, అంతా ఆర్గానిక్గానే గ్రో చేస్తాము.
ఓకే అండి,
ఎందుకంటే మీరు సద్గురు చూసే ఉంటారు, సేవ్ సాయిల్ క్యాంపెయిన్ అని, అంటే మన సాయిల్లో ఎనర్జీ తగ్గిపోతుందని.
అవును,
అంత అలాంటిది ఆర్గానిక్గా నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చే గిఫ్ట్ అనుకుంటున్నాను ఇది.
ఓకే. నిజంగా కూడా ఈ పశుపక్షాదులకు కూడా తిండి కరువు అయిపోయిన రోజుల్లో ఈరోజు మీరు పండిన ఫలాలను ఎలా వదిలేస్తున్నారంటే చాలా గ్రేట్ అండి.
మనం ఎర్త్కి ఒక గెస్ట్ కింద గెస్ట్ కింద వచ్చాం.
వచ్చా,
ఈ భూమిని మనం గెస్ట్ కింద వెళ్ళిపోవాలి కానీ దీన్ని స్పాయిల్ చేయకూడదు అన్న అభిప్రాయం.
ఓకే అండి, గ్రేట్ అండి.
అందుకనే నేను ఆర్గానిక్గానే చేసి ఇది నెక్స్ట్ జనరేషన్కి ఒక గిఫ్ట్ కింద ఇద్దామని నా ఉద్దేశం యాక్చువల్గా.
ఓకే అండి. కానీ చాలా మంచి పేరు వచ్చిందండి ఈ Prakruthi Nilayam అంటే. konaseema అంటేనే ఈ పచ్చదనానికి ప్రసిద్ధి. అటువంటి సీమలో మీరు పన్నెండు ఎకరాల్లో ఇంత మంచి మొక్కలు పెంచుతున్నారు. భవిష్యత్తులో కూడా rare fruits మనకి ఏంటంటే మన దేశంలో దొరకని మంచి మొక్కలు ఇక్కడ పెంచాలని మనసారా కోరుకుంటున్నాం మా ఛానల్ ద్వారా. Thank you sir.
Thank you, thank you అండి.